Praise lord. ప్రియమైన దేవుని బిడలారా, నిర్గమకాండము 1వ అధ్యాయం 13వ వచనం దగ్గర నుంచి, ఇశ్రాయేలీయుల చేత ఐగుప్తీయులు కఠినముగా సేవ చేయించుకొనిరి. వారు ఇశ్రాయేలీయుల చేత చేయించుకున్న ప్రతి పనియు కఠినముగా ఉండెను. వారు జిగట మట్టి పనిలో, ఇటుకల పనిలోను, పొలములో చేయు ప్రతి పనిలోనూ సేవ చేయించి వారి ప్రాణాలను విసిగించిరి. ఇదంతా మన దేవుడు చూస్తూ ఉన్నారండి. ఇశ్రాయేలీయులు పెట్టే మొర దేవుడు ఆలకించి మోషే గారి ద్వారా విడిపించి అరణ్యంలో ప్రతి అవసరతను తీరుస్తూ వచ్చారు. అడ్డుగా వచ్చిన ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి సముద్రము మధ్య నుంచి ఇశ్రాయేలీలను నడిపించారు. వారి వెనుక వచ్చిన శత్రువులను సముద్రంలో ముంచివేశారు. యెరూషలేము వెళ్ళిన నేను ఆ ఎర్ర సముద్రంలోకి వెళ్ళి ఎంతో ఆనందించాను. ఆ కృపను దేవుడు నాకు ఇచ్చారు. మన జీవితాలలో నీవు నేను భరించలేని శోధనలు వచ్చినా అవి దేవుని దృష్టి.